Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో మేము ఆడిన snake and ladder game చూపిస్తానండి. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు కూడా హాలిడేస్ వచ్చేస్తాయి. ఎండలు మండిపోతున్నాయి కదా, పిల్లలను బయటకు పంపించకండి. ఇలానే ఇండోర్ గేమ్స్ ఆడిపియండి వాళ్ళతో పాటు మీరు కూడా ఆడండి, చాలా టైంపాస్ అవుతుంది. ఈ snake and ladder చిన్నప్పుడు మనం చాలా ఆడేవాళ్ళం కదండి. దీనినే కైలాసం, పరమపద సోపానపటం అని కూడా అంటాము. ఇప్పుడు ఇలా వస్తున్నాయి కానీ అంతకుముందు వేరేలాగా వచ్చేది. అది చాలా టైంపాస్ అవుతుంది, ఎంతమంది అయినా ఆడుకోవచ్చు, బాగుంటుంది. కానీ చీటింగ్ చేస్తే మాత్రం పాములు మింగేస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా ఆడి. చాలా బెస్ట్ గేమ్ అండి. ఇండోర్ గేమ్లలో అష్టచెమ్మ, లూడో చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఇలా నేర్పియండి. ఈ టీవీలు కానీ ఫోన్లు కానీ అవాయిడ్ చేసేలాగా ఇవి నేర్పించండి. వాళ్ళకు కూడా ఎంజాయ్ చేస్తారు, మనం కూడా ఎంజాయ్ చేయవచ్చు, టైంపాస్ బాగవుతుంది. మనం చిన్నప్పుడైతే ఇంటి ముందు చెట్టు కింద కూర్చొని ఇలా ఆడేవాళ్ళం కదా. అష్టచెమ్మ, లూడో అవి చాలా బాగుంటాయి. మీరు కూడా మీ పిల్లలతో ఇలా ఆడండి, వాళ్ళకు కూడా చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళకి కూడా. మీలో ఎంతమంది ఇది చిన్నప్పుడు ఆడారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.